ముందుకు రండి. శివాజీ గుండ్లపల్లి, వెంకట్రావు మధురపాడు, బాలగురుస్వామి అన్నగారు సన్మానం కొట్టండి, సరిపోతుంది.
అదేవిధంగా క్లో క్లస్టర్గా తలపలేని ప్రభాకర్ రాజకీయాల్లో వయసు ఉంది, సీనియారిటీ ఉంది, చేయాలని తపనుంది. నిరంతరం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల దాకా ప్రజాసేవ, ప్రజాసేవ, ప్రజాసేవ. అక్క అంటాడు, చెల్లి అంటాడు, తమ్ముడు అంటాడు, గుంట అంటాడు, క్లీనింగ్ అంటాడు, నిరంతరం కూడా ప్రజాసేవ చేస్తుంటే మలిశెట్టి గారి ఆశీస్సులు ఆయనకు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మొట్టమొదటి కావల్లో నువ్వు కండవే అని చెప్పిన వ్యక్తి తలపనేని ప్రభాకర్. అందు దానికి ఆయన తలపనేని ప్రభాకర్ చేస్తే ఆయన కూడా రాజకీయంగా యాక్టివ్ చేద్దాం, ఆ ప్రాంతం అంతా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని ఈ రోజున కోకస్టర్గా నియమించడం జరిగింది. నిజంగా మంచి టీం కావలికుంది. ఈ టీం ఆధ్వర్యంలో రేపు కావలి నలభై నలభైకి నలభై ఓట్లు కూడా కైవసం చేసుకోబోతున్నాం. అందరూ కూడా చెప్పింది చెప్పినట్టుగా చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి టీం ఈ రోజు కావలికి ఏర్పడింది. ఇదే విధంగా యూనిట్ ఇన్ఛార్జీలు కూడా వీళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ పోతే మళ్ళా మళ్ళీ వర్షం వస్తుంది కాబట్టి యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించారు, ఎవరి ఎక్కడ కూడా ఒక్కరిని కూడా నేను ఎవరిని కూర్చోబెట్టి కూడా ఇలా నా మైండ్కు ఆలోచించా, ఇతను వర్క్ చేస్తాడు, ఇతను వర్క్ చేస్తాడు, ఇతన్ని ఇక్కడ తిప్పుదాం, ఇక్కడ ఇతను తిప్పుదాం, క్యాస్ట్ సమీకరణ ఉండాలి, అన్ని రకాల సమీకరణ ఉండాలి, ఆ ప్రాంతంలో నివసించేవాడు ఉండాలి, నలుగురితో మమేకమై ఉండాలి, కోపతాపాలకి లోను కాకుండా ఆవేశపరంగా ఎంకరేజ్ చేసేటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి వాళ్ళు ఉండాలనే ఆలోచనతో ఈ రోజున యూనిట్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది. పాత వాళ్ళని యథాతథంగా కొనసాగించాలని మొట్టమొదటి అనుకున్న విధంగానే పాత యూనిట్ ఇన్ఛార్జీలు అందరినీ అదే విధంగా కొనసాగుతూ ఎక్కడైనా యాక్టివ్ కానిటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు ఒకరినిద్దరిని మారుస్తూ కొత్త వాళ్ళని కో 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 యూనిట్లుగా పెడుతూ వయసులో తారతమ్యత లేదు, పార్టీలో సీనియారిటీనే క్లస్టర్ గాను కొత్తగా వచ్చినటువంటి క్లో క్లస్టర్స్ అందరినీ కలగలిపి కలిపి చేయడం కూడా జరిగింది. బిఎల్ఎల్ కూడా పాత బిఎల్ఎల్ కొనసాగించడం జరిగింది. కో బిఎల్ఎల్ గా కొత్త వాళ్ళని చేసి అందరినీ కూడా రాజకీయంగా అన్ని రకాలుగా అన్ని కులాలు, మతాలు, వర్గాలు, అన్నిటి ప్రాంతాలన్నింటినీ క్రోడీకరించుకొని కూడా చేయడం జరిగింది. ఇకపోతే టౌన్ కమిటీలు వేయాల్సి ఉన్నట్టుంది. గుత్తికొండ కిషోర్ గారిని, బాబురావు గారు ఇద్దరు కూడా అధ్యక్షులుగా, మన ఇవ్వటం కూడా జరిగింది. దీన్ని టౌన్ టౌన్ కమిటీ కూడా గుత్తికొండ కిషోర్ పాతవాడు అలాగే కొనసాగించేటట్టు, బాబురావు పాతవాడు కాబట్టి కొనసాగించడం జరిగింది. తర్వాత కమిటీ లేకపోతే దేవరకొండ సీనుని ఉపాధ్యక్షుడిగాను, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా బాబురావు, అదేవిధంగా కార్యనిర్వాహక కార్యదర్శిగా పాతూరుకు సంబంధించినటువంటి శ్రీనివాసులు, అంటే ఇంటి పేరు బొంతా శ్రీనివాసులు, అదేవిధంగా మన ముసునూరుకు సంబంధించినటువంటి వ్యక్తిగా వెంకట్రావు గారు, బిట్టగుంట వెంకట్రావు, మన కచ్చెరమెట్టకు సంబంధించి మన ఇబ్రహీం గారిని, అంటే అన్ని కులాలు అన్ని కులాలను కలుపుకుంటూ రావడం కూడా జరిగింది. వైశ్యాస్లో మన రాము గారిని పెట్టడం కూడా జరిగింది. మళ్ళీ ఒడ్డెర క్యాస్ట్కి సంబంధించి కార్యదర్శిగా పల్లపు మోహన్ పెట్టడం జరిగింది. కార్య అంటే ట్రెజరర్గా మారుతిరావు గారిని పెట్టడం కూడా జరిగింది. అన్ని కులాలకి. అదేవిధంగా బెజవాడ బెజవాడ అతని పేరు ప్రసన్నను కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా అందరినీ కూడా చేయటం కూడా జరిగింది. ఇప్పటికి ముప్పై ఐదో వార్డు కమిటీని వేయటం జరిగింది. తొమ్మిదో వార్డు కమిటీని కూడా పూర్తి చేయడం జరిగింది నా ఆధ్వర్యంలో. మిగతా కమిటీలన్నీ కూడా తయారని ఒక్కొక్క కమిటీలు కూడా అందరినీ పిలుచుకొని తీసుకొచ్చి అతి తొందరలో మిగతా కమిటీలు కూడా నాలుగైదు రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుంది. అందరూ వేస్తున్నారు. చిన్న చిన్న ప్యాచప్లు చేయాల్సిన అవసరం ఉంది. అంటే వార్డులో ఉండేటువంటి ఓటర్ యొక్క సంఖ్యను బట్టి, కమ్యూనిటీని బట్టి అందరికీ ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఒక్కటే మనలో స్పిరిట్ ఉండాలి. ఒక్కటే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నాతో కొట్లాడండి, నా దగ్గరకు రండి, నాతో చెప్పండి. దయించి మన కుటుంబ విషయాలను బయట పెట్టుకోవడం అందువల్ల మనకు వచ్చే నష్టం లేదు. ఏదైనా మీరైనా నేనైనా అందరం కూడా చంద్రబాబు నాయుడు కింద కింకర్లమే తప్ప ఇక్కడ పెద్ద చిన్న లేదు. కాకపోతే నేను ఎమ్మెల్యేని, మీరు కార్యకర్తలు, అంతవరకే తేడా తప్ప అందరం మన ఒకే కుటుంబ సభ్యులు, అందరం కలిసిమెలిసి కావాలి తెలుగుదేశం పార్టీని మనం కైవసం చేసుకునే దాకా మనందరం కూడా ఇదే స్పిరిట్తో పనిచేద్దామని మీ అందరూ కూడా ముఖ్యంగా బిఎల్ఏలకి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకొకసారి బిఎల్ఏలతో పర్సనల్ గా మళ్ళీ మీతో ఇంటరాక్షన్ కార్యక్రమం పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి అభినందించే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నానని ఈ రోజున ఓన్లీ క్లస్టర్ ఇన్ఛార్జీలను సన్మానం చేయడమే జరుగుతుంది. తర్వాత యూనిట్ ఇన్ఛార్జీలతో ఓన్లీ వాళ్ళతో ఒకరోజు ఏదో గిఫ్ట్ ఇవ్వాలని మనసులో ఉంది. అదన్నీ ఇచ్చే రోజు మీతో కూడా మాట్లాడతానని, అదేవిధంగా బిఎల్ఏలతో కూడా మాట్లాడతానని, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అతి తొందరలో పూర్తి చేస్తారని, ఇప్పటికే వాళ్ళు కూడా అల్లూరు రేపటికి అయిపోయేటట్టుంది, బోగోలు రూరల్ మండలం కొంచెం వెనకబడి ఉంది. దగదర్తి అంటే ఒకే క్లస్టర్ పన్నెండు వేల వచ్చిన హైయెస్ట్ క్లస్టర్ కాబట్టి ఇంకొక పదిహేను వందలు చేయాల్సిన అవసరం ఉంది. అన్ని కూడా ఇంకొక రెండు రోజుల్లో అయిపోవడం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు మనకిచ్చిన టార్గెట్ డెబ్బై ఏడు వేలు అయితే మనం తొంభై రెండు వేలు చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకొక పన్నెండు వేల ఇల్లు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి మన మనము ఈ రోజు మనం కూడా hundred percent hundred percent hundred percent చేసినటువంటి కాన్స్టిట్యున్సీలో మన కాన్స్టిట్యున్సీని కూడా నిలిపినందుకు కార్యకర్తలందరికీ కూడా సర్వదా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ బిఏఎంఎస్ మా హాస్పిటల్ నందు అందించే సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార పొట్టలేని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Doctor Kavyasri B A M S, cell number.